హాయ్ అందరికీ, ముందుగా మన వాళ్ళందరికీ ఉగాది శుభాకాంక్షలు, అంటే మన Telugu కొత్త సంవత్సర శుభాకాంక్షలు. ఇక పండగ స్పెషల్గా నేనైతే లంగోని వేసుకున్నా. ఇప్పుడైతే దీపం ముట్టియాలి, ఇక పండగ కదా అందుకోసమే. ఏంటి రాయి తయారైనవా? Happy Ugadi, thank you అను. ఇప్పుడైతే ఇగో తయారైనా ఒక జస్ట్ కమ్మలు పెట్టుకోవాలి. మన ఉగాది అంటేనే మతికొచ్చేది ఏంటిది? ఉగాది పచ్చడి ప్లస్ బూరెలు కదా. సో ఇప్పుడు మాకు ఒక గ్యాంగ్ ఉంది కదా, తొట్టి గ్యాంగ్. ఆ గ్యాంగ్ తోటి మంచిగా ఇప్పుడైతే ఉగాది పచ్చడిని అయితే వేసుకుంటాం. ఇప్పుడైతే మామిడికాయలకు పోతున్నాం. ఫస్ట్ టైం మేమైతే ఉగాది పచ్చడి వేసుడు. ఇప్పుడైతే మామిడికాయలు తెంపుకొని వస్తాం. శ్రీవాళ్ళ ఇక్కడ చెట్లు ఉన్నాయి కదా 2-3, అడిగిపోయి తెంపుకొని వస్తాం. అయిపోయి మామిడికాయ తెంపుకున్నాం. ఇంకేమెత్తారు? వేప పూత ఎత్తారుగా. వేప పూత ఏడుంది బయటికి, ఇక అక్కడికి ఉప్పు కారం అల్లం కాదు బెల్లం, చింతపండు అన్ని ఇంటికాడ ఉన్నాయి. ఓన్లీ మామిడికాయ ఉన్న వేప పూత లేదు కాబట్టి తెంపుకొని ఓడిగా అంతే.
గిద్దెంపు మంద.
నాకు ఎండు తెంపు, నాకు అందది. వేప పూత కోసం మా తిప్పలు.
సైడ్గా.
అప్పటి 1 2 చాలా ముచ్చడు వేప పూత తెంపుకొని అయితే పోతున్నాం.
ఇగో.
ఈ 2 మామిడికాయలు ఎందుకంటే ఒకటి నాకు, ఒకటి గంగజనకు. ఇప్పుడు దానికి మళ్ళీ పొంగు ఇవ్వాలి. ఇక వేప పూత తెంపుకోవడానికి తెంపుకొని పోతాను. పప్పు కొబ్బరికాయ బెల్లం అయితే ఉంచిపోతాను. ఇప్పుడైతే కొబ్బరికాయనైతే కొడతాను. ముందుగా మీ అందరికైతే ఒక స్పెషల్ ముచ్చటనైతే చెప్పాలి. అదేంటిదంటే కొంతమందికి ఆల్రెడీ తెలుసు, నేనైతే బిజినెస్ అయితే స్టార్ట్ చేస్తాను, ఆన్లైన్ బిజినెస్. ఇవాళనైతే అది ఓపెన్ అన్నమాట. అంటే Telugu కొత్త సంవత్సరం ఉగాది కదా, అందుకోసం ఇవాళనైతే మేము ఓపెన్ చేస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ వీడియోనైతే ఇప్పుడైతే అప్లోడ్ చేయాలి ఇన్స్టాలో. మన తెలంగాణ కుర్తీస్ ఇన్స్టాలో పేజీ ఉంది కదా, సో అందులోనైతే ఇప్పుడైతే అప్లోడ్ చేయాలి. మరి మీ రెస్పాన్స్ ఎట్లుంటుందో నేనైతే చూస్తా. మస్తు మంది మొన్న నిన్న బాగా మంది కామెంట్ పెట్టారు, ఎప్పుడు లాంచ్ చేస్తారు sathwika ఎప్పుడు అని. సో ఇప్పుడైతే 9 తర్వాత అనుకున్నాం, ఎందుకంటే ఉగాది రోజు అందరూ బూరెలు అంటే ఇట్లా చేసుకుంటారు కదా, తొందర పని తీరది అని మేమైతే 9 తర్వాత అనుకున్నాం. ఎర్లీ మార్నింగ్ పెడదాం అనుకున్నాం, కానీ ఇక పనులు చేయబట్టి ఎవరు ఎక్కువ ఫోన్ యూజ్ చేయరన్న ఒక దాంతో మార్నింగ్ అయితే పోస్ట్ చేయలే. సో ఇప్పుడైతే పోస్ట్ అయితే చేస్తాం అన్నట్టు. నేను ఇంకొక అక్క ఇద్దరం, అంటే ఎక్కువ అందరూ అంటే మెసేజ్ రిక్వెస్ట్లు కూడా ఏమంటారు అంటే sathwika నువ్వే పెడుతున్నావా అంటే ఇట్లా బాగా మంది రిక్వెస్ట్ హాయ్ sathwika అని ఎక్కువ అట్లా పెడతారు. కాదు, నేనున్న ఇంకొక అక్క ఇద్దరం కలిసి పార్ట్నర్షిప్ అన్నట్టు, వాళ్ళది ఇక్కడ గోదావరి కానీ. సో ఇక ఇప్పుడైతే కొబ్బరికాయ కొట్టి మంచిగా దేవుణ్ణి గట్టిగా మొక్కుకొని ఇప్పుడైతే పోస్ట్ అయితే పెడతా, ఇన్స్టాలో పోస్ట్ చేస్తా.
పోస్ట్ పెట్టి అయిపోయిన తర్వాత ఇక మెల్ల కూర్చొని అయితే ఫస్ట్ అయితే ఉగాది పచ్చడిని అయితే వేసుకుంటాం. అమ్మా అయిపోయింది. పోస్ట్ అయితే వేసిన 9:16 నిమిషాలకైతే పోస్ట్ అయితే వేసిన. అంటే మన ఆన్లైన్ బిజినెస్ అనేది 9:16 నిమిషాలకైతే స్టార్ట్ అయింది. ఎట్లా రన్ అవుతుందో చూడాలి, ఎన్ని ఆర్డర్స్ వస్తాయో కూడా చూడాలి. అయిపోయింది చూడండి. మన తెలంగాణ కుర్తీస్ ఇన్స్టా పేజీలోనైతే మన డ్రెస్సెస్ ఫొటోస్ అన్నీ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన డ్రెస్ అనేది అయితే ఆర్డర్ అయితే చేసుకోవాలి. Please follow Telangana kurtis. ఇప్పుడు ఘోరంగా టెన్షన్ అవుతుంది, ఎందుకంటే అబ్బా అసలు అంటే ఎట్లా రెస్పాన్స్ ఎట్లుంటుందో, ఏమంటారో, ఎట్లా మంచిగా ఉన్నాయంటారా మంచిగా లేవంటారా డ్రెస్సులు అని. మంచిగా ఉన్నాయి, క్వాలిటీ అయితే మస్తు ఉన్నాయి నిజంగా. నాకైతే నచ్చినాయి. అంటే నేను తీసుకునే డ్రెస్సులు లెక్కనే ఉన్నాయి. అంటే ఎక్కువ ఇప్పుడు నేనైనా కానీ ఎవరైనా కానీ ఇన్స్టాలో బుక్ అయితే మనం బుక్ చేసిన తర్వాత క్వాలిటీ ఎట్లా నచ్చి మంచిగా రావు కదా. సో అట్లయితే ఏం మా దగ్గర అయితే మోసం అనేది అయితే లేదు. మీకు నచ్చితేనే తీసుకోవాలి. వచ్చిర్రా? అందరికీ హ్యాపీ ఉగాది. ఇప్పుడు ఏం చేసుకున్నాం మనం? ఓకే, ఉగాది పచ్చడి వేసుకున్నాం. ఎట్లున్నది? మెత్త ఉన్నదా? ఉగాది స్పెషల్ గానైతే మేము పరుపులు కూడా బుక్ చేసుకున్నాం. జస్ట్ నిన్న ఓపెన్ కూడా చేసినాం. ఆ వీడియో కూడా చూడండి. మేమైతే పరుపు బుక్ చేసుకున్నాం. మా పరుపు మొత్తం ఖరాబ్ అయింది. ఇక ఎప్పుడు అంటే ఒక 15 సంవత్సరాల కిందటి కావచ్చు కానీ కదా.
నీకు ఎరికేనా వాళ్ళు?
నాకు తెలియదు కూడా తెలియదు. నేను పుట్టే 20 సంవత్సరాలు అవుతుంది అంటే ఇక అయ్యి ఎప్పుడో
నువ్వు అప్పుడు సంవత్సరము ఏమో.
అంటే ఇక 19 సంవత్సరాలే కావచ్చు. ఇక కానీ sri బుక్ చేసిండు, బుక్ చేయమని. ఓ అట్లే ఇనుగుద్దా? ఈజీ ఉంది అయితే. ఇప్పుడు ఇది అందరు ఇన్స్టాలో ప్రమోషన్ చేస్తారు. ఆయన వాళ్ళని ప్రమోషన్ అనుకున్నారు కాదు, మేమే కొనుక్కున్నాం.
అయ్యో నన్ను వర్తమానం ఉందిలే ఉరుకుతానే.
పండుకొని చూసినాక చెప్తా మెత్తగా ఉన్నాయి ఎట్లున్నాయి అని. మంచిగా అనిపించింది అనుకో, అంటే మెత్తగా మంచిగా అనిపిస్తే దాని లింక్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తా. మంచిగా అనిపించలేదు అనుకో సపరేట్గా రిటర్న్ పంపుతా. ఓహో గిట్లుందా?
ఇటు కడకి
గట్టి ఉన్నాయి కాకపోతే ఆడంత మెత్తలేవు కానీ అమ్మ.
మంచిగా ఉన్నాయి.
మంచిగా మెత్తగా
ఇంపు తెచ్చినేమో అంత కొబ్బరి పీసు. ఈ కలర్ నచ్చినాయి కానీ గీ కలరా గీ కలర్ అవుగా మంచిగా.
నచ్చినాయా? రిటర్న్ చేయమంటే ఉండనియా? కాదు, రిటర్న్ చేయమంటే ఉండనియా?
అయ్యో ఉండని గీ సి గీ
బుక్ చేసినప్పుడు మా మమ్మీ మస్తు గులిగింది. ఇంకా 10,000 పెట్టేవాళ్ళు నా అది బుక్ చేస్తారా?
కాదు
అట్టి ఎందుకు బుక్ చేసినా అదే 10,000 పెడితే మంచి ఇంటికి సున్నం రాకపోనా? ఇప్పుడు ఒకవేళ నచ్చలేదు అనుకో, మనం 100 రోజుల తర్వాత రిటర్న్ చేయొచ్చు.
3 నెలలు వన్నాక ఇస్తాను ఉంటుంది.
అంటే వాళ్ళే పెట్టిర్రు. ఎట్లున్నది? మెత్త ఉన్నది. లోపలికి ఎక్కుర్రి.
మస్తు ఎత్తా ఉంది. ఈడ కూర్చుంటే జారుతా.
పండుకుంటా. ఆహా, ఇగో ఇల్లందరూ ఉగాది పచ్చడి చేస్తారా లేకుంటే అల్లనే బొర్రుతారా? దాలి దాలి జల్ది జల్ది ఉగాది పచ్చడి వేసుకుందాం. ఉగాది పచ్చడి కోసం అయితే మా మమ్మీ సర్వన్ అయితే తోముతాంది. అలానే చేద్దామానే? మా ఇంట్లో మేమైతే ఎప్పుడు చేయలే, ఫస్ట్ టైం చేస్తున్నాం. కానీ మమ్మీ
ఇదే ఫస్ట్.
ఇవాళ ఫస్ట్ బిజినెస్ స్టార్ట్ చేసిన, మళ్ళీ కొత్త బెడ్ పరుపులు వచ్చినాయి, కొత్తగా ఉగాది పచ్చడి చేస్తున్నాం. ఇవాళ మా ఇంట్లో అంతా కొత్తగానే.
కొత్త కొత్తగా ఉన్నది.
పరుపులు ఎట్లున్నాయా మమ్మీ? ఇప్పుడైతే ఉగాది పచ్చడి అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ అయితే వేప పూతతోటి అయితే స్టార్ట్ చేస్తున్నాం అన్నట్టు. మొన్న ఏమంటారు కామెడీ ఆడినప్పుడు అయితే అందరు ఏమని కామెంట్ పెట్టింది, నువ్వు 50 రూపాయలు ఇచ్చి 80 రూపాయలు వాళ్ళ దగ్గర తీసుకున్నావు అన్నారు. అయితే నేనైతే తీసుకోలే. వీళ్ళకు థమ్స్ అప్ తెప్పించిన. మీకు థమ్స్ అప్ తెప్పియలేదా? తెప్పించినా తెప్పియలేదా? వీళ్ళకి థమ్స్ అప్ తెప్పించిన. దాంతో అంటే ఏం చేస్తా అనుకున్నా అంటే ఇంకా అల్లకు కొన్ని పైసలు కలిపి చికెన్ అండి పెడతా అనుకున్నా. ఆ రోజు కొండాపూర్లో రథాలు కదా, పోయి వచ్చేసరికి ఇలా ఆల్రెడీ చికెన్ వండుకొని బోల్పాల ప్యాకెట్ తెప్పించుకొని స్టేటస్లు పెట్టిర్రు. అర్రే పొరగాళ్ళు ఆల్రెడీ వండుకున్నారు కదా అన్న. మళ్ళీ తర్వాత థమ్స్ అప్ అయితే తెప్పించిన. మళ్ళీ మీరు బాగా మంది అట్లనే కామెంట్ పెట్టిర్రు, అందుకోసమే ఇది మళ్ళీ స్పెషల్ గా ఎప్పుడైతుంది మీకు. ఈ అన్న అయితే ప్రిపేర్ అయితే చేస్తాను. ఓన్లీ మొత్తం 6 రుచులు కదా. ప్రతి సంవత్సరం sri ఎత్తాడు కానీ నాకైతే అసలు ఎందుకే
కొంచెం అటు జరుగు. గుర్తు
మా మమ్మీ దాన్ని కొట్టు పెడుతుందట. మమ్మీ చింతపండు నానేసుకున్నాడా?
నానే.
చింతపండు నానబెట్టుకోవడానికి అయితే ఎత్తాను. కొత్త చింతపండు అన్నట్టు ఇది. మనం ఇవన్నీ ప్రిపేర్ చేసుకునేదాకా ఇదైతే నానుతుంది చింతపండు దానిచ్చాలి. ఏమన్నా నేను తెలిసి తెలియక ఏమన్నా అటు ఇటేసి ఇటు అటు ఎత్తే నన్నైతే ఏం అడగులి, నేనైతే ఎప్పుడు ఏం చేయలే కాబట్టి అసలు. ఉగాది పచ్చడ ఉగాది రోజు ఎందుకు వేసుకుంటారంటే నాకు ఇంకా తెలియదు. కాకపోతే వీడియోలలో చూసి sri చెప్తానే తెలుసు. అంటే ఇప్పుడు మనకు ఒక్కొక్కసారి అన్నిట్లలో మనమైతే హ్యాపీగా ఉండలేంగా. కొన్ని కష్టాలు వస్తాయి, కొన్ని సుఖాలు వస్తాయి, కొన్ని అట్లా వస్తాయి. కాబట్టి సో ఇవన్నీ అంటే చేదు చేదు అని అంటే మనకు కష్టం అన్నట్టు, తీపి ఇది బెల్లం అని అంటే మనకు తీపి ఆనందం అన్నట్టు. సో అందుకోసమని అవి అట్లా అన్న ఒక రోజు కలిపి పండుగ రోజు తింటారట. అంత క్లారిటీగా నాకు ఇంకా తెలియదు, నాకు ఇంకా చెప్పత్తలేదు ప్లేస్ మళ్ళా.
ఉప్పు అంటే ఇక మనం తినేదాన్ని బట్టి అయితే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే వేసుకున్నా నేను. ఇక అన్నిటికి లాస్ట్ అండ్ ఫైనల్ మనం తయారు చేసుకున్న చింత పులుసు ఉంది కదా, దాన్ని అయితే ఇలా పోసుకోవాలి. నాకు తెలిసి అయితే కారం బాగా అయ్యేటట్టున్నది, ఎర్రగా ఉన్నది. మళ్ళీ ఈడ ఉన్న వాళ్ళు అందరు చిన్నోళ్ళే, వాళ్ళు ఎట్లా తింటారో ఏమో. బెల్లం అయితే అసలే కరుగుతలేదు. అసలు ఫస్ట్ బెల్లాన్ని కరగబెట్టుకుంటా అయిపో. నాకు తెలియక నేను బెల్లం అయితే కరగబెట్టుకోలే. ఫస్ట్ అయితే కొంచెం దేవుని దగ్గర పోసి వచ్చిన తర్వాత తింటాం. తినబుద్ధి అవుతుంది మీకు ఎవరికైనా? తాగుబుద్ధి అవుతుంది?
బెల్లం వాసన
మంచిగా అవుతుందా? ఇది బెల్లం కరిగేదాకా కలుపుడు అవుతుంది. ఇక బెల్లం ఇట్లనే ఉన్నది. ఇంకా నిజంగా చెప్తాను, ఫస్ట్ టైం అన్నం చేసుడు. స్మెల్ అయితే మస్తుంది. కారం ఎట్లుంటుందో తెలియదు, కడుపు మండుతుందో తెలియదు, ఏమైతుందో తెలియదు, కానీ మంచిగానే అవుతున్నది. ఇక తిన్న తర్వాత ఎట్లుంది ఏంటిది, దీన్ని బాగోతాం ఏంటి, దీని కథ ఏంటిది అన్నది మీకు చెప్తా. ఇక మళ్ళీ ఇప్పుడు ఇది దాగి అయిపోయిన తర్వాత మళ్ళీ బూరెలు అయితే మొదలు పెట్టాలి.
ఎట్లా కనిపిస్తుంది?
అంతే. ఇప్పుడైతే దేవుని కాడ అయితే పెట్టద్దాం దాన్ని. ఇక మా మమ్మీ పప్పు అయితే ఉడకబెట్టింది బూరెల కోసం. దేవుడా బంచన్ నేను ఫస్ట్ ఫస్ట్ చేసిన ఎట్లున్నా కూడా ఏమనకు నన్ను. అయిపోయింది. ఇప్పుడు ఇక మేము ఖాళీ ఉగాది పచ్చడి పెడదాం. ఇంకా ఫస్ట్ అయితే కొంచెం కొంచెం, ఇలా ఏమైనా తక్కువ అయితే మళ్ళీ వేసుకుంటాం. కానీ బాబుకి ఇచ్చేద్దాం.
మీద మాత్రమే ఉప్పు లేదా?
కారం అవుతుందా? మంచిగా ఉందా? ఎట్లుంది? కారం ఉందా? అయ్యో కారం బాగా చాలా. ఇక మమ్మీ నువ్వే, కారం ఉందా?
మంచిగా ఉంటుంది.
ఇప్పుడైతే నేను చేసుకున్న పచ్చడి నేను తాగుతున్నా.
ఎట్లుంది?
మంచిది. కారం లేదా? మామిడికాయ అబ్బో ఘోరంగా పుల్ల ఉంది అని జూ అంటాను. మంచిగా ఉంది. మా మమ్మల్ని గిట్లా అన్నారు కానీ మస్తు ఉన్నది టేస్ట్ అయితే. నిజంగా చెప్తాను, నేను చేసుకున్నాను క్రెడిట్స్ కాదు కానీ పెద్దోళ్ళని తాగిన ఇట్లా ఇట్లా అన్నామని వీళ్ళైతే ఏ రియాక్షన్ లేదు, చక్కగా తాగుతాను. ఎట్లుందిరా? మంచిగానే ఉందా? అయిపోయింది మొత్తంకైతే ఉగాది పచ్చడి అయితే అయిపోయింది. ఏం కాదు, వేప పూత ఏం కాదు. ఇక మందరం తాగినాం, అయిపోయింది. పప్పు బాగా ఉడికిందట, జల్లల్లో పోసి. ఇగో మా బాబాయ్ తల్లం కోస్తాడు, చీ బెల్లం బెల్లం కోస్తాడు.
అలా అలా.
బాగా లూజ్ అయ్యేటట్టుంది. ఇగో ఇట్లా స్మూత్ గా అయితే మంచిగా వస్తుంది ఇట్లా, అసలు ఒక్కరు లేకుండా కానీ ఘోరంగా కాలుతుంది అసలు. ఏమంటారంటే ఇట్లా బెల్లం ఆనకం పట్టింది అందుకోసమే.
చల్లారుతుంది.
అమ్మా.
అరే గిట్ల చేసినవేరా?
ఏ అబ్బా లాస్ట్ గా అసలు అస్సలు ఇంట్రెస్ట్ లేదు, నడుము ఘోరంగా నొత్తాంది. ఇంకా గింత పూర్ణం మిగిలింది, ప్లస్ మళ్ళీ పప్పు కూడా మస్తు తీసి పెట్టిన. మా మమ్మీ గింత నానబెడదామంటే అద్దద్దు మమ్మీ అర్ధ కిలో నానబెట్టా అన్నందుకు గంతగానం మిగిలింది. అంతే. ఇప్పుడు బూరెలు తింటే ఉగాది పండుగ అయితే అయిపోద్ది. అసలు అన్ని పండుగలు సాయంత్రం దాకా ఉంటాయి కానీ అసలు ఉగాది పండుగ జల్ది అయిపోద్ది. కానీ ఉగాది పండుగ అయితే జల్దీ అయిపోద్ది.
తొందరగా అయిపోతుంది. అలక కూడా తెచ్చుకో.
అల్కగా మళ్ళా
అబ్బా.
ఘోరంగా కాలుతాను అసలు. ఇప్పుడైతే తింటా.